సూపర్ అన్న సినిమా అయితే చాలా బా- చూసామన్న.
ఆ, ఎలా అనిపించింది?
అసలు ఆ ఫైట్ సీన్ కానీ అది కానీ పిచ్చెక్కిపోయిందన్న. చాలా అంటే చాలా బాగుంది. అది చూసి కొద్ది ఇంకా చూడాలనిపిస్తుంది. అరవై ఏళ్ళు అందగాడు కాదన్న, ముప్పై ఏళ్ళు అందగాడులా ఉన్నాడు. చాలా అయితే మాస్ సినిమా కానీ ఏదైనా చాలా అంటే చాలా బాగుందన్న. సూపర్ ఉందన్న సినిమా అయితే. అలా పిచ్చెక్కిపోయిందన్న, అసలు చూడక్కర్లేదు, అంత బాగుందన్న. అయ్యి బాబోయ్, అసలు అసలు మామూలు కాదన్న. చిన్న వయసులో కుర్రోళ్ళ ఉన్నాడు అన్న, అంతలా చేస్తున్నాడు అన్న. ఫైట్ కానీ సాంగ్ కానీ సూపర్ అన్న. చాలా అంటే చాలా బాగుందన్న.
బర్త్డేకి మంచి ఏది ఇచ్చారంట?
బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్ సినిమా అయితే పిచ్చ పిచ్చ కోట్లు వస్తాయన్న మూవీ అయితే. చాలా అంటే చాలా బాగుందన్న. చాలా నచ్చిందన్న, చాలా బాగుంది.
సేమ్ అదే డైలాగ్ కదండి.
లే, మీకు గ్లింప్స్ ఎలా అనిపించింది?
చా- చాలా బాగా అనిపించాయండి. ఆ నేను చెప్పాలంటే అసలు మన మెగాస్టార్ ని అంత యంగ్ లుకింగ్ తో అసలు ఆయన స్టెప్స్ మీద నడిచి వస్తుంటే బాబోయ్, అసలు మాకైతే నిజం గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. నేను చాలా బాగా అనిపించింది నాకు. ఆ టీజర్ మొత్తంలో ఆ స్టెప్స్ నుంచి వచ్చే వాక్ చాలా స్టైలిష్ గా స్వాగ్ చాలా బాగా అనిపించింది.
ఆ లాస్ట్ షాట్ గురించి ఏం చెప్తారు?
యా యా కొండవీటి దొంగలో కూడా మనం చూసాము ఆయనది అలా హార్స్ పట్టుకొని వచ్చేది. సేమ్ ఆ యాటిట్యూడ్ కానీ అది ఎక్కడ కూడా తగ్గలేదు మన చిరంజీవి గారికి. చాలా బాగుంది.
వెంకటేష్ గారు, ఆ, చిరంజీవి గారు ఇద్దరు యాక్టింగ్ ఎలా ఉంటుంది అంటారు?
వెంకటేష్ గారి గురించి చెప్పక్కర్లేదండి, ఆయన మంచి యాక్టర్, అది మీకు తెలుసు ఆ విషయము. ఇంకా మెగాస్టార్ అయితే ఒక రేంజ్, ఇద్దరు కలిసి ఒక ఫ్రేమ్ లో వస్తారంటే ఇంకా థియేటర్ మొత్తం దద్దరిల్లిపోతది, దాంట్లో ఏ మాత్రం సందేహం లేదు.
ఓకే, మీకు నచ్చిన సీన్ ఏంటి?
నాకు నచ్చిన సీన్ అదే అండి, స్టెప్స్ మీద నుంచి వస్తుంటారు కదా, ఆయన లుక్, ఆయన నడిచొస్తుంటే ఆ స్టైల్, ఆ స్వాగ్, ర్యాంప్ అంతే అసలు నిజంగా ర్యాంప్ నాకైతే గూస్ బంప్స్ అనమాట. మా డాడీ బిగ్ ఫ్యాన్, నేను ఆయన నుంచి ఎందుకు ఇంత ఫ్యాన్ చిరంజీవి గారికి అనుకుంటుంటే ఒక నాలుగైదు సినిమాలు చూశాను, అప్పుడు తెలిసింది నాకు ఆయన ఎందుకు ఫ్యాన్ అయ్యారని. నిజంగా చాలా బెస్ట్ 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 ఉంది మూవీ అయితే.
Please subscribe dot news.